Praise Lord. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును కాక. కీర్తన గ్రంథం 92 అధ్యాయం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను ప్రతి ప్రతి రాత్రి నీ విశ్వాసతను ప్రతి రాత్రి విశ్వాసనత్యమును ప్రతి పదిరంతులుగా సర్వమండలములోను గంభీర ధ్వనిగల సిరాతోను ప్రచురించుట మంచిది. ఎందుకనగా యెహోవా నీ కార్యముల చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ నీతిని బట్టి నేను ఉత్సహించుచున్నాను. యెహోవా నీ కార్యములను ఎంత దుడ్డనివి, నీ ఆలోచనను అధిక గంభీరము. పశుప్రాయమున వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. నిత్యనాశనము నందుటకే గదా భక్తిహీనులు గడ్డి వలె చిగురించుదురు. చెడ్డ పనులు చేయువారందరూ కృషించుదురు. యెహోవా నీవే నిత్యము మహోన్నతుడవుగా నుందువు. నీ శత్రువులు యెహోవా నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయువారందరూ చెదిరిపోవుదురు. గురుపోతు కొమ్ముల వలె నీవు నా కొమ్మును పైకెత్తితివి. క్రొత్త తైలముతో నేను అంటబడి తిని, నా కొరకు పొంచిన వారు గతి నా కన్నులు ఆశ తీర చూసి నేను. నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినబడెను. నీతిమంతులు తమలా కృషించవలే వేదురు.
లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదురగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా సిగురు పెట్టుదురు. సారము కలిగి పచ్చగా నుందురు. ఆమేన్. యెహోవా మందిరమున నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడని ఆయన యందు ఏ చెడుతనము లేదని పరిశుద్ధి చేయుటకై వారు ముసలితనముందు ఇంకను సిగురు పెట్టుచుందురు, సారము కలిగి వచ్చేగా నుందురు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావము ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. ఆమేన్. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. స్తోత్రం. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, దయగల దేవ, మహిమల తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీవిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి నీకు ఆనంద స్తోత్రం. కీర్తన 92 అధ్యాయంలో నా ప్రభువా, నీ చల్లని మాటలతో నా ప్రభు నిత్యము వెలిగించిన నీ మాటలను నడిపిస్తున్నందుకు నీకు ఆనంద స్తోత్రం. నీవు సజీవుడవు, సంపూర్ణుడవు, ఘనుడవు, బలమైన వాడు, నిత్యము మాయలలో ఉండి కృప చూపు దేవుడవు. నీ కార్యములు గొప్పవి, నీ చేయు కార్యములన్నీ ఈ లోకములో ఎనలేనివి. మా విరోధులకు నా ప్రభువా వారు చిగురించినను వెళ్ళిపోదురు. నీ పక్షమున నీ మందిరములో నివసించితే ముసలితనమైన నా ప్రభువా పక్షగా చిగురించేవారుగా నీవు చేయగల దేవుడు అని సెలవిచ్చిన మాట ప్రకారం ఆ ప్రభువా ఆ యెహోవా నీవే, నన్ను నడిపించే దేవుడు నీవే, నా తండ్రి క్రీస్తు నామములో జయముందువాడు నీవే. అలా నా తండ్రి లోకరీతిగా ఇచ్చిన కుటుంబాన్ని బట్టి పాలన స్తోత్రం. శ్రీమతిని, కుమారుని, కుమార్తెను, కోడళ్ళు, అల్లుని, మనవలు, మనమరాలను మీరు ఆశీర్వదించు. వారి వారి పని పట్ల, వారి కుటుంబాల పట్ల మీరు తోడైండి నడిపించు. ముగ్గురు బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించు. మీ కృపాక్షేమముల నిత్యము వారి ఎడల నింపుము. ప్రభు ఆదినైనా వారి కుటుంబాలకు క్షేమాభివృద్ధి కలుగు చేయు. పని పట్లందరూ రాకపోకలందరూ తోడయ్యుండము. ఆయన నా ప్రభువా, నీవేనైనా సమృద్ధి ఆశీర్వాదాలతో నింపి వారికి ఇచ్చిన గర్భఫలాలను బట్టి నీకు ఆలయ స్తోత్రం. అభిజిత్తును, నిరీక్షణను, అభిషేకును, ఎలా నా కీరాను నాయన నీవు ఆశీర్వదించి ఆడుకున్న సమయంలో, నిద్రించే సమయంలో పడకల యందు దూతల నుంచి రక్షించి కాపాడగాయ. బిడ్డలకు నైనా ఇదిగో నా ప్రభు ఆయుష్కాలం పొడిగించి నీ చల్లని దీవెనలతో నింపమయ్యా. ఇదిగో నా తండ్రి మంచి జ్ఞానవంతులుగాను, ఉన్నత స్థాయిలో నిలిచేవారు, వివేకము గలవారుగాను, నిత్యము నిన్ను స్తుతించి గణపరిచేవారుగాను ఆయన స్థిరపరచుకును. నేను నా సంతతి సదాకాలం నిన్ను సేవించమనే ప్రకారం నేను నా సంతతి వారిని ప్రభు నిన్నే ఆరాధించి గణపరిచేవారుగా స్థిరపరచుకున్నాము. అలా నా ప్రభువా, ఇదిగోనైనా బిడ్డలకునైనా తోడయ్యండి, నీ ఆవరణలో ఉంచుకును. నిత్యము నీ మహిమను పొందేవారుగాను, నిత్యము నిన్నే గణపరిచేవారుగాను, ఈ లోక చదువులలో ఇంపైన వారుగాను, ఉన్నత స్థాయిలో నిలిచేవారుగాను, నీకు సాక్షులుగా నీ సేవ చేయవారుగా నాయన వారిని నడిపించుకును. అలా నా ప్రభు నేను శ్రీమతి ప్రభు మాకు తోడైనము, రాకపోకలందరూ తోడైనము, ఉద్యోగం చేయుటకు బలాన్ని శక్తిని అనుగ్రహించము. తిరిగి వచ్చేటప్పుడు నీ రెక్కల చాటున కాపుదలగాయము. మేము సంపాదించే సంపాదన మేము భుజించి ఇతరులకు సహాయపడేవారుగా మా చేతులు పైకెత్తినందుకు నీకు ఆలయ స్తోత్రం. ఇంకను ఇతరులకు సహాయం చేసేవారుగా మమ్మల్ని ఉంచుకునము. అలా నా ప్రభువా, మా జీవితంలో ఈ లోకంలో ఎవరు చేయలేనంత గొప్ప కార్యాలు మా పట్ల ఉండి చేసి ఉన్నారు. అట్టి కార్యాలకు నాయన నిత్యము కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ నాయన ప్రభువా, ఈ భూమి మీద నాయన నీకు సాక్ష్యమై జీవించుటకు, నీ వాక్యాన్ని విత్తుటకు, ప్రతి ప్రాంత పల్లె గ్రామాల మధ్యలో నీ సువార్తను ప్రకటించుటకు మమ్మల్ని ఉపయోగించుకున్నాము. నాయన అదిగిన ప్రభు కొదువు లేని జీవితం అనుగ్రహించారు. సమృద్ధిగా నాయన ఆశీర్వదించిన దేవా, ఇంకను నాయన నీ కృపాక్షేమములతో నింపుము. మేము మరణము పొందినను నాయన నీ రాజ్య పరిపాలన ఆ వివేల దూతల మధ్యలో, శరీరముల మధ్యలో, కెరేపు మధ్యలో అక్కడ చేరిన ప్రభు నిన్ను ఆరాధించుటకు, నిన్ను గణపరచుటకు, నాయనా నిన్ను మహింపరచుటకు ఆ కృపను దయచేయమా. మా కంఠ స్వరాలు నాయన ఆడనైనా గలమెత్తి స్వరమెత్తి పాడుటకు ఆ భాగ్యం దయచేయవా. నీ మహిమకరమైన ఆ యొక్క మహిమను నైనా మేము చూసుటకు, నీ యొక్క తేజస్సును మేము చూసుటకు మాకు ఆ భాగ్యం దయచేయము. ఆ నిత్య నివాసమైన పరలోక వెలుగు కాంతులలో మేము జీవించుటకు కృప దయచేయము. అలా నా ప్రభువా, నీ పాదాల కింద గడ్డి పూసవలె జీవించుటే మా ధన్యత. అట్టి ధన్యతను నాయన ఆ రాజ్య పరిపాలన మాకు దయచేయము. నా తండ్రి, నీవే తోడుండి సమస్తము నడిపించుము. మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామమును బట్టి బతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమైన పరిశుద్ధ నామము సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరువకుము. ఆమేన్, ఆమేన్, ఆమేన్.